ఈ మెదక్ పట్టణంలో ఇంతమంది రఘునందన్ గారు చెప్పినట్టుగా ఈ గడ్డ నుంచే యుద్ధం మొదలు పెడదామన్నాడు ఆయన. దాదాపు కిలోమీటర్ల నుంచి మంగళ హారతులతో, మా ఆడబిడ్డల బోనాలతో, మా ఒగ్గుడోలు సప్పులతో, మా మాదిగ డప్పుతో కోలాహలంగా వేలాది మంది యువకులు, వందల మంది మా ఆడబిడ్డలు ఈ ర్యాలీ నిర్వహించి రామ్దాస్ చౌరస్తాలో కేసీఆర్కి ఒక హెచ్చరిక చేసి పోదామని వచ్చింది. ఇక్కడ కేసీఆర్కి ఒక హెచ్చరిక చేసి పోదామని వచ్చింది. మా సహచరుడు దుబ్బాక గడ్డ మీద దెబ్బ కొట్టి శాసనసభలో కేసీఆర్ని ముచ్చటలు పుట్టిస్తున్నటువంటి మా సహచరుడు raghunandan rao గారు, రెండు జిల్లాల అధ్యక్షులు, ఈ నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి జెడ్పీటీసీ ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, నేను మాత్రం నీతో నడుస్తా అని చెప్పి నా దగ్గరకు వచ్చిండు. బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్, ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్న సత్తన్న ఇద్దరికిద్దరు ఆయన తీసుకొని వచ్చిండు. అన్నా నేను కూడా మీ బాటలు నడుస్తా అన్నప్పుడు రాతమ్మి తప్పకుండా నీ గౌరవం ఉంటుంది, సముచిత స్థానం ఉంటుంది అనగానే ఆ పార్టీకి రాజీనామా చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యిండ్రు. వారితో పాటుగా ఇంకా అనేక మంది నాయకులు, కార్యకర్తలు వచ్చి ఇక్కడ జాయిన్ కావడానికి, కానీ టైం లేదు కాబట్టి ఇక్కడ జాయిన్ చేయలేకపోతున్నాం. తప్పకుండా వాళ్ళందరినీ మళ్ళీ raghunandan rao గారైనా నేనైనా మళ్ళీ వచ్చి తప్పకుండా జాయిన్ చేస్తా అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా.